Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదండి. ఈరోజు నేను ఇంట్లో ఏవైతే టిప్స్ పాటిస్తానో అలాంటి కొన్ని టిప్స్ను మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అవేంటంటే, మనం పాత అగ్గిపెట్టెలను కానీ పెన్నులు కానీ ఏవైనా సరే ఏవి పడేయనవసరం లేదండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంట్లో సీలింగ్ ఫ్యాన్ క్లీన్ చేయడం అంటే ఒక పెద్ద పని. ఫ్యాన్ రెక్కల పైన ఉన్న దుమ్మంతా కింద పడిపోతూ ఉంటుంది. క్లీన్ చేసేటప్పుడు జుట్టు మీద కూడా పడిపోతుంది. ఈ ఒక ఈ చిన్ని చిట్కాతో ఈ పని ఒక సులువుగా అయిపోతుంది. ఈసారి సీలింగ్ ఫ్యాన్ క్లీన్ చేసేటప్పుడు మనం పాత షర్ట్లు ఉంటాయి కదండి, అవి ఇటు పడేసేవి. ఆ పాత షర్ట్లను హ్యాండ్స్ని కట్ చేసుకొని, పాత షర్ట్ అనే కాదండి, దిండు గలేబీ ఉన్నా సరే తీసుకొని ఫ్యాన్ రెక్కకి ఒడుపుగా తొడిగేసేయాలి. తొడిగేసిన తర్వాత ఫ్యాన్కి ఉన్న దుమ్ము ధూళి మొత్తం లాగేసేయాలి. ఆ దుమ్ము ధూళి గలీబు లోపలే ఉండిపోతుంది. గలీబు కానీ షర్టు లోపలే ఉండిపోతుంది. ఆ తర్వాత దుమ్ము దులిపేసి మళ్ళీ మరొక రెక్కను క్లీన్ చేసుకోవచ్చు. తర్వాత అయిపోయిన తర్వాత పడేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక తడి క్లాత్తో కానీ లేదంటే ఒక స్పాంజ్, తడి స్పాంజ్తో కానీ మనం ఫ్యాన్ మొత్తం తుడిచేసుకుంటే ఫ్యాన్ చాలా నీట్గా ఉంటుంది. పని చాలా సులువుగా అయిపోతుంది. ఈ టిప్ ట్రై చేయండి, తప్పకుండా యూస్ఫుల్ అవుతుందండి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం ఇంట్లో వాషింగ్ మిషన్ వాటర్ పోసినప్పుడు డ్రైనేజీ దగ్గర పైపు కదిలి వాటర్ లీక్ అయిపోతూ ఉంటుంది. అలా లీక్ అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్ బాగా ఉపయోగపడుతుందండి. మనం ఇలాంటి ఒక ఖాళీ బాటిల్ తీసుకొని వాటర్ పైపు సైజ్ చూసుకొని బాటిల్కి రంధ్రం చేసుకోవాలి. ఆ బాటిల్లో పెట్టేసి డ్రైనేజీలో దించేసామంటే వాటర్ మొత్తం బాటిల్ ద్వారా డ్రైనేజీలోకి వెళ్ళిపోతాయి. చూసారా, ఈ విధంగా ఒక్క చుక్క కూడా వాటర్ బయటికి రాదు. ఈ టిప్ కూడా బాగా యూస్ఫుల్ అయిందండి, తప్పకుండా మీరు ట్రై చేయవచ్చు. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం ములక్కాయలను నిల్వ చేసుకోవాలంటే ములక్కాయలను ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకున్న ములక్కాయలను గాలి చొరబడిని డబ్బాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టి నిల్వ చేసుకుంటే దాదాపు వారం రోజుల వరకు పాడవకుండా ఉంటాయి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఈ టిప్ కూడా బాగా ఉపయోగపడుతుందండి. ఒక్కొక్కసారి మనం పని హడావిడిలో ఉండి, ఒత్తిడిలో ఉండి మనం పిల్లల షూ క్లీన్ చేయడం మర్చిపోతూ ఉంటాం. అప్పటికప్పుడు హడావిడి అయిపోతుంది. అలా కాకుండా అప్పటికప్పుడు షూ క్లీన్ అయిపోయే ఐడియా ఇప్పుడు చూద్దాం. ఒక ఒక గిన్నెలో పేస్టు, నిమ్మకాయ, హైడ్రోజన్ పెరాక్సైడ్ ఉంటుంది కదండి, వేసి పలుచగా ఒక పేస్ట్లా తయారు చేసుకొని ఒక బ్రష్ సహాయంతో షూ మొత్తానికి రాసేయాలి. ఇలా షూ మొత్తానికి రాసేసిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని తుడిచేయాలి. చూస్తుండగానే చాలా నీట్గా అయిపోతాయి. షూ తడపాల్సిన అవసరం లేకుండానే షూస్ క్లీన్గా నీట్గా అయిపోతాయి.
అప్పటికప్పుడు పిల్లలకి షూ వేసుకోవడానికి రెడీ అయిపోతాయి. ఈ టిప్ బాగా ఉపయోగపడుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఎండలో ఆరబెట్టాల్సిన పని కూడా ఉండదు. చూసారా షూస్ ఎంత నీట్గా క్లీన్ అయిపోయాయో. ఈ టిప్ తప్పకుండా ఉపయోగపడుతుందండి, ట్రై చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇడ్లీలు వేసుకునేటప్పుడు ఇడ్లీ పాత్ర అడుగున బ్రౌన్ కలర్లో వచ్చేస్తూ ఉంటుంది. అలా బ్రౌన్గా రాకుండా ఉండాలి అంటే మనం ఇడ్లీలు పాత్రలు ఇడ్లీలు ఉడికించుకునేటప్పుడే ఒక ఒక చిన్న సైజు చింతపండు అడుగున పెట్టేసి మనం ఇడ్లీ పాత్రలు పెట్టామంటే పాత్ర అడుగు భాగం తెల్లగా ఉంటుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం పాలు కాచుకునేటప్పుడు పాల గిన్నె ఒక్కొక్కసారి అడుగంటిపోయి తోమడానికి చాలా టైం పడుతుంది, కష్టంగా ఉంటుంది. అలా గిన్నె అడుగు పట్టకుండా ఉండాలంటే పాలు కాచేట ముందు పాలు కాచే ముందు గిన్నెను నీళ్లతో తడిపి పాలు కాస్తే పాలు అడుగంటకుండా ఉంటాయి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం అగ్గిపెట్టెలను పడేస్తూ ఉంటాం. అలా అగ్గిపెట్టెలను పడేయకుండా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా పిన్నీసులను పెట్టి స్టోర్ చేసుకోవడానికి బాగుంటాయి. స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇలాంటి సూదులను ఉపయోగిస్తాం కదండి, ఇలాంటి సూదులను కూడా ఇలా అగ్గిపెట్టెల్లో పెట్టి స్టోర్ చేసుకోవచ్చు. ఈజీగా ఉంటాయి, చేతులకి గుచ్చుకోకుండా ఉంటాయి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇంట్లో దారబంతులను ఇలా బాక్స్లో పడేసి ఉంచుతాం. ఇలా పడేసినప్పుడు అన్ని దారం పోగులు పోగులుగా చిక్కులు చిక్కులుగా అయిపోతూ ఉంటుంది. అలా చిక్కులుగా అవ్వకుండా ఉండాలంటే ఈ టిప్ బాగా ఉపయోగపడుతుందండి. దారబంతి పైన ఒక బ్లేడ్ సహాయంతో చిన్న ఘాటు పెట్టుకొని ఆ ఘాట్లో ఇంచి ఆ దారాన్ని తీసుకురావాలి. ఇలా ప్రతి దారబంతికి తీ చేసి ఆ దారబంతులన్నీ ఆ బాక్స్లో వేసుకోవాలి. చూడండి, చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి ఈ టిప్. నేనైతే అలానే చేస్తానండి. ఒక్క దారబంతి పోగు కూడా బయటికి రాదు, కదల. దారపు రీల్స్ ఎన్ని వేసినా కూడా పెట్టినవి పెట్టినట్టే ఉంటాయి, చాలా నీట్గా ఉంటాయి. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి ఇప్పుడు ఈ టిప్ చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఇలాంటి సూదులు అరిగిపోయి సూదులు మారుస్తూ ఉంటాం, అవి పక్కకు తీస్తూ ఉంటాం, ఆ సూదులను డస్ట్బిన్లో వేసేస్తూ ఉంటాం. అలా డస్ట్బిన్లో అస్సలు వేయొద్దండి. ఎందుకంటే మూగజీవాలు నోటికి గుచ్చుకునే అవకాశం ఉంది. అలాగే వర్కర్స్ చేతులకు కానీ కాళ్ళకు కానీ గుచ్చుకునే అవకాశం కూడా ఉంటుంది. అలా ఎప్పటికీ చేయొద్దండి. మనుషులైతే చెప్తారు, కానీ మూగజీవాలు చెప్పుకోలేవు కదండి వాటి బాధను. అందుకు ఇలా మనం పడేసేటప్పుడు మన ఈ విధంగా ఒక అయిపోయిన పెన్నులు ఉంటాయి కదండి, ఆ పెన్నులు పడేయకుండా సూదులన్నీ తీసుకెళ్ళి ఆ పెన్నులో వేసి పెన్నుతో డస్ట్బిన్లో వేసేసామంటే ఎవరి చేతికి గుచ్చుకోవు, ఆవులు మూగజీవాల నోటికి కూడా వెళ్ళవు. ఈ టిప్ బాగా ఉపయోగపడుతుందండి, తప్పకుండా అందరికీ కూడా షేర్ చేయండి. ఆఖరికి కాగితంలో కూడా పొట్లం కట్టి వేయవద్దండి. కాగితం నానిపోయిందంటే సూదులు బయటకు వచ్చేస్తాయి. ఇలాంటి పెన్నులు కానీ ఏమన్నా పొడుగాటి డబ్బాలు ఉన్నా సరే వాటిల్లో వేసి వేస్తే ఆవులకి అలా మూగజీవాలకి ఏ ఆవుల నోటికి గుచ్చుకోకుండా ఉంటాయి. విటమిన్ ఈ చర్మానికి చాలా ముఖ్యమైన పోషకాన్ని అందిస్తుందండి. అందువల్ల విటమిన్ ఈ ఉన్న ఆహారం తినడమే కాకుండా క్యాప్సూల్స్ను కూడా ఫేస్కి రాయడం వల్ల ఫేస్ చాలా గ్లోగా తయారవుతుంది. అందమైన ముఖం కోసం ఈ బియ్యం నీరు, విటమిన్ ఈ క్యాప్సూల్స్ను కలిపి టోనర్గా తయారు చేసుకోవచ్చు. విటమిన్ ఈ క్యాప్సూల్స్ బియ్యం నీరు కలిపి ఫేస్ పైన అప్లై చేయడం వల్ల మచ్చలు తగ్గి స్కిన్ చాలా నీట్గా బ్రైట్గా తయారవుతుంది. ఈ బియ్యం నీరు, విటమిన్ ఈ క్యాప్సూల్స్ చర్మాన్ని హైడ్రేట్గా ఉంచేలా చేస్తాయి, తగ్గిస్తుంది, చర్మాన్ని మృదువుగా చేస్తాయి. ఆనియన్ చాపింగ్ కట్టర్ను యూజ్ చేసేటప్పుడు ఈ చిన్ని చిట్కా పాటించండి. అదేంటంటే ఇలా లాగేటప్పుడు థ్రెడ్ ఉంటుంది కదండి, ఆ థ్రెడ్ ఒక్కొక్కసారి పట్టేస్తూ ఉంటుంది. అలా పట్టేయకుండా ఉండాలి అంటే వ్యాజ్లిన్ ఉంటుంది కదండి, ఆ వ్యాజ్లిన్ను ఈ థ్రెడ్కి అప్లై చేసామంటే అది ఫ్రీగా మూవ్ అవుతుంది, తొందరగా రిపేర్ కూడా రాదు. ఈ చిట్కా తప్పకుండా యూస్ఫుల్ అవుతుందండి, ట్రై చేస్తారు కదా. ఈ టిప్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.